నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో మనము బుద్ధానుస్మృతి గురించి చెప్పుకుంటూ ఉన్నాం. అందులో విద్యాచరణ సంపన్నుడు భగవానుడు ఏ విధంగా విద్యాచరణ సంపద కలిగిన వాడో దాని గురించి కొంతవరకు చెప్పుకున్నాం. వీటిలో విద్యా సంపద భగవానుని సర్వజ్ఞత్వపు పరిపూర్ణత్వంలో, ఆచరణ సంపద మహాకారుణికుడు కావటంలో దాగి ఉంది. అన్నీ సర్వజ్ఞత్వం అంటే అన్నీ తెలిసి ఉండటం. తర్వాత ఆచరణ సంపద దేనిలో ఉన్నది? మహాకరుణ గలవాడు కావటంలో ఉన్నది. విద్యా సంపదనేమో అన్నీ తెలియటంలో ఉన్నది. ఆచరణ సంపద మహాకరుణ గలవాడు కావటంలో ఉన్నది. అతడు సర్వజ్ఞత్వం వలన ప్రాణులందరి మంచి చెడులన్నిటినీ తెలుసుకొని మహాకారుణికుడు కావటం వలన చెడు నుండి తొలగించి మంచిలో ప్రవేశపెడతాడు. ఒక వైద్యుడు ఏం చేస్తాడు? అతనికి వైద్య పరిజ్ఞానం పరిపూర్ణంగా ఉంటే వ్యక్తిని చూసిన వెంటనే అతని రోగాన్ని గుర్తుపడతాడు. గుర్తుపట్టిన తర్వాత అతడు దయగలవాడైతే దానికి ఔషధం ఇస్తాడు, రోగాన్ని తగ్గిస్తాడు. అదేవిధంగా భగవానుడు కూడా తన సర్వజ్ఞత్వం వలన ప్రాణులందరి మంచి చెడులను తెలుసుకొని, అంటే వారి స్వభావంలో ఏమి సంస్కారాలు దాగి ఉన్నాయి నిద్రాణంగా, అవి మంచివి కానీ చెడు కానీ అదంతా తెలుసుకొని అతనికి తగిన విధంగా మార్గాన్ని చూపి దాటిస్తాడు ఈ సంసార సాగరం నుంచి. అందువల్ల కారుణికుడు అంటే ఆ ప్రాణుల యొక్క మంచి చెడు సంస్కారాలను తెలుసుకునే జ్ఞానము, అది సర్వజ్ఞత్వం. ఇక దయతో వారిని దాటించడము కారుణికం, అజ్ఞానం నుంచి దాటించడము కారుణికం.
అందువలన అతని శ్రావకులు మంచి మార్గంలో ఉంటారు. సుపటిపన్నో భగవతో శ్రావక సంఘో. ఆ విధంగా అంటే భగవానుడు ఆ విధంగా వారిని చెడు నుంచి తొలగించి మంచిలో ప్రవేశపెట్టడం వలన వాళ్ళు మంచి మార్గంలో ఉంటారు. విద్యా ఆచరణ లేని గురువుల శిష్యులు తమను తాము పీడించుకుంటూ తప్పుడు మార్గంలో ఉన్నట్లుగా బుద్ధుని శిష్యులు ఉండరు. తమను తాము పీడించుకోవడం అంటే ఆత్మపీడ. ఆ రెండు ఎక్స్ట్రీమ్స్ ఉంటాయి కదా, ఒకటి తనను తాను పీడించుకోవటం, ఇంకోటి కామసుఖాల్లో మునిగి ఉండటం. సరి అయిన విద్యా ఆచరణ లేని గురువుల యొక్క శిష్యులు తమను తాము పీడించుకుంటూ ఉంటారు అని. అతని నడక శుభమైనది కావటం వలన, శుభకరమైన స్థానానికి చేరినవాడు కావటం వలన, సరి అయిన మాటలు మాట్లాడేవాడు కావటం వలన సుగతుడు. సుగతుడు అన్నదాన్ని వివరిస్తూ అంటే ఇక్కడికి విద్యాచరణ సంపన్నుడు అయిపోయింది. సుగతుడు అన్నదాన్ని వివరిస్తూ అతని నడక శుభమైనది కావటం వలన అంటే మంచి నడక కలిగినవాడు కావటం వలన, శుభకరమైన స్థానానికి చేరినవాడు కావటం వలన. ఇక్కడ నడక అంటే వాకింగ్ కాదు, నడక అంటే ఆచరణ. ఇంకా శుభకరమైన స్థానానికి చేరినవాడు కావటం వలన అంటే నిర్వాణానికి చేరినవాడు కావటం వలన, సరి అయిన మాటలు సమ్మావాచ మాట్లాడేవాడు కావటం వలన సుగతుడు. పోవటాన్ని గమనము అని కూడా అంటారు. భగవానుని గమనము శోభనమైనది, పరిశుద్ధమైనది, నిందింపబడనిది. అది ఏది? అది ఆర్య మార్గమే, అంటే అష్టాంగ మార్గమే అని. ఈ నడక వలన అంటే ఆర్య మార్గ ఆచరణ వలన అతడు నిర్వాణం వైపుకు రాగం లేకుండా వెళ్ళినాడు. అంటే రాగాన్ని విడిచి నిర్వాణం వైపుకు వెళ్ళిండు. దేనివల్ల? అష్టాంగ మార్గం యొక్క ఆచరణ వల్ల. కనుక శుభగమనం చేయటం వలన సుగతుడు అనబడినాడు. ఆ విధంగా అష్టాంగ మార్గం ప్రకారం నడుచుకొని నిర్వాణాన్ని చేరినవాడు కాబట్టి సుగతుడు. అతడు అమృత నిర్వాణం వంటి శుభకరమైన స్థానం వరకు వెళ్ళినాడు కనుక శుభకరమైన స్థానానికి వెళ్ళటం వలన సుగతుడు. అలాగే మలినాలు తొలగిపోవటం వలన మరలా తిరిగి రాకుండా ఆయా మార్గాలపై సరి అయిన విధంగా వెళ్ళినవాడు. చిత్తమలినాలు తొలగిపోవటం వలన మరలా తిరిగి రాకుండా ఆయా మార్గాలపై సరైన విధంగా వెళ్ళినవాడు, మరలా తిరిగి రాకుండా అంటే మరు జన్మ లేకుండా అని. ఎందుకనగా ఇలా చెప్పబడింది, శ్రోతాపత్తి మార్గంలో తొలగిపోయిన మలినాల వద్దకు మరలా పోడు, మరలడు కనుక సుగతుడు. ఈ శ్రోతాపత్తి మార్గంలో కొన్ని మలినాలు తొలగిపోతాయి కదా, వాటి వద్దకు మరలా పోడు, అటువైపు మరలడు, అందువలన సుగతుడు. అర్హత్వ మార్గం నుండి తొలగిపోయిన మలినాల వద్దకు మరల పోడు, తిరిగిపోడు కనుక సుగతుడు. ఇక్కడ సోతాపత్తి తర్వాత మధ్యలో ఉన్న వాటిని కూడా చెప్పుకోవాలి. సోతాపత్తికి అర్హంతత్వానికి మధ్యలో ఏమున్నాయి?
సకదాగామి అనాగామి.
సకదాగామి, అనాగామి, వాటి వల్ల తొలగిపోయిన మలినాల వద్దకు కూడా మరల తిరిగిపోడు అనేది కూడా చెప్పుకోవాలి. కనుక సుగతుడు. లేదా దీపంకర బుద్ధుని చరణాల నుండి మొదలుకొని బోధి మండపం వరకు 30 పారమితలను పూర్తి చేస్తూ శాశ్వతము, ఉచ్ఛేదము, కామసుఖాలలో మునగటము, తమను తాము హింసించుకోవటము, ఈ రెండు అంతాలను అనుసరించకుండా సరి అయిన విధంగా పోయినవాడు గనక సమ్మాగతత్తాపి సుగతో. సమ్మాగతత్త అంటే సరి అయిన విధంగా పోవటం. సమ్మాగతత్త అపి సుగతో అంటే సరైన విధంగా పోవటం వలన సుగతుడు అని. ఆ సరైన విధంగా పోవటం ఏమిటి అంటే దీపంకర బుద్ధుడు మొదలుకొని బోధి మండపం వరకు, అంటే దీపంకర బుద్ధుని పాదాల వద్ద బుద్ధత్వ సంకల్పాన్ని స్వీకరించింది మొదలుకొని సుమేధ బ్రాహ్మణుడుగా, బోధి మండపం కింద సిద్ధార్థుడుగా ఈ బుద్ధత్వాన్ని పొందే వరకు 30 పారమితలను పూర్తి చేసుకున్నాడు. శాశ్వతము ఉచ్ఛేదము అంటే శాశ్వతవాదము, ఉచ్ఛేదవాదము. శాశ్వతవాదం ఏమిటి?
ఆత్మ.
ఆత్మ స్థిరంగా శాశ్వతంగా నాశనం లేకుండా ఉంటుంది అనేది శాశ్వతవాదం. మరణంతో అంతా అయిపోతుంది, ఇంకేమీ ఉండదు అనేది ఉచ్ఛేదవాదం. వాటిని తర్వాత కామసుఖాలలో మునగటము, తమను తాము హింసించుకోవటము, ఇవి రెండు రకాల అతివాదాలు. వాటిని అనుసరించక అంటే శాశ్వతవాది కాకుండా ఉచ్ఛేదవాది కాకుండా సుఖాలలో మునగకుండా తమను తాము హింసించుకోకుండా సరి అయిన విధంగా అంటే మధ్య మార్గంలో పోయినవాడు గనక సమ్మాగతత్తాపి సుగతో.
ఇంకా ఇతడు అంటే బుద్ధుడు చక్కని మాటలు పలుకుతాడు, సరి అయిన స్థానంలో సరి అయిన మాటలు మాట్లాడతాడు కనుకనే సమ్మా గదత్తాపి సుగతో. ఇక్కడ గద అంటే మాట్లాడటం, పలకడం. సమ్మా గదత్తాపి సుగతో, సరైన మాటలు మాట్లాడతాడు కనుక సుగతుడు. ఇచట ఈ సూత్రము ప్రమాణంగా ఉంది. తథాగతుడు అసత్యము, అబద్ధము, మేలు చేయనిది అనుకునే మాటను, ఇతరులకు అప్రియము, అస్వీకార్యము అయిన మాటను పలుకడు. ఇంకా సత్యము, నిజము, అహితకరము అని తెలిసిన మాటను కూడా ఇతరులకు అప్రియము, అగ్రాహ్యము అయినప్పుడు తథాగతుడు పలుకడు. తథాగతుడు సత్యము, నిజము, హితకరము అనుకున్న మాట కూడా ఇతరులకు అప్రియము, అగ్రాహ్యము అయినప్పుడు దానిని ఏ సమయంలో చెప్పాలో ఆయనకు తెలుసు. ఇతరులు దాన్ని ఇష్టపడరు, స్వీకరించరు అన్నప్పుడు వాటిని చెప్పడు. అవి సత్యము ప్రియము అయినప్పటికీ కూడా వాటిని చెప్పడు. ఎప్పుడు వాళ్ళు స్వీకరించగలుగుతారో అది చూసి అప్పుడు చెప్తాడు. అసత్యము, అబద్ధము, అహితకరము అని గుర్తించిన మాటను అది ఇతరులకు ఇష్టము, స్వీకార్యము అయినంత మాత్రాన తథాగతుడు పలుకడు. అసత్యాలు పలికితే కొందరికి ఇష్టంగా ఉంటుంది, చాలా ప్రేమగా వాటిని స్వీకరిస్తూ ఉంటారు. కానీ బుద్ధుడు అటువంటి వాటిని పలుకడు. అంటే ఇతరుల మెప్పు కోసం అబద్ధాలు మాట్లాడడు అని. తాను సత్యము, నిజము, హితకరము అని గుర్తించిన మాటను, ఇతరులకు ప్రియము, గ్రాహ్యము అయిన మాటను పలకడానికి సరైన సమయం తథాగతునకు తెలియను. ప్రియమైన మాటను కూడా ఏ సమయంలో చెప్పాలో తథాగతునకు తెలుసును. ఈ మధ్యమ నికాయము రెండవ భాగంలో ఉన్నది. ఈ విధంగా సమ్మాగత గదత్తాపి సుగతో, సరిగ్గా మాట్లాడేవాడు కనుక సుగతుడు అని తెలుసుకోవాలా. ఇంకా అన్ని విధాలుగా సంసారాన్ని అంటే లోకాన్ని తెలుసుకున్నవాడు కనుక లోకవిధుడు. సుగతుడు అయిపోయిన తర్వాత లోకవిధుడు అనే పదాన్ని వివరిస్తూ ఉన్నాడు.
అన్ని విధాలుగా లోకాన్ని తెలుసుకున్నవాడు గనుక లోకవిధుడు. ఆ భగవానుడు స్వభావంతో, సముదయంతో, నిరోధంతో, నిరోధ ఉపాయంతో ఇలా అన్ని విధాలా లోకాన్ని తెలుసుకున్నాడు. అంటే ఇవి ఏమిటి? మళ్ళీ దుఃఖము కారణము, నిరోధము మార్గమే. లోతుగా అర్థం చేసుకున్నాడు. అందుకే ఇలా చెప్పబడింది, ఆయుష్మాన్, ఎక్కడ అయితే పుట్టుక, వృద్ధాప్యము, మరణము, చ్యుతి అంటే అక్కడి నుంచి జారిపోవటము, ఉత్పత్తి మళ్ళీ పుట్టటం లేవో ఆ లోకాంతమును ప్రయాణించి తెలుసుకోవాలని, చూడాలని, పొందాలని నేను చెప్పను. ఆయుష్మాన్, లోకపు అంతాన్ని తెలుసుకొననిదే దుఃఖాన్ని అంతం చేయవచ్చునని కూడా నేను చెప్పను. నేను ఈ పరిమితమైన కొలతగల, సంజ్ఞలు గల, మనస్సు గల శరీరంలోనే లోకాన్ని తెలుపుతాను. లోక సముదయాన్ని, లోక నిరోధాన్ని, లోక నిరోధగామిని మార్గాన్ని చెబుతాను. అంటే ఎక్కడ వృద్ధాప్యము, మరణము ఇవి లేవో అక్కడికి, ఆ లోకం ఎక్కడనో ఉన్నది, అక్కడికి మీరు నడిచిపోవాలా అని చెప్ప నేను. అది ఎక్కడ ఉన్నది? ఆ నడిచే మార్గం అదంతా కూడా ఈ శరీరంలోనే ఉన్నది. ఈ శరీరంలోనే నువ్వు సాధన, శరీరంలో చిత్తంలోనే సాధన చేయాలి. అంతేగాని అక్కడ ఏదో లోకం ఉన్నది వేరే గ్రహాల్లో, అక్కడికి నువ్వు నడిచిపోవాలా అని అట్లా నేనేమి వేరే గ్రహంలో కానీ ఈ లోకంలో ఇంకెక్కడైనా కానీ ఉన్నదని నేను చెప్పను. లోక సముదాయాన్ని, లోక నిరోధాన్ని, నిరోధగామిని మార్గాన్ని తెలుపుతాను. నడవటం వలన లోకపు అంతాన్ని ఎన్నటికీ చేరలేము. లోకం యొక్క అంతాన్ని చూడనిదే దుఃఖము నుండి ముక్తి లేదు. నడిచి ఈ లోకపు అంతాన్ని ఎన్నటికీ చేరలేము. ఇక్కడికి ఈ లోకం ముగింపైంది అనేదాన్ని ఎన్నటికీ చేరలేము. మరి ఆ అంతాన్ని చూడనిదే దుఃఖ విముక్తి లేదు. కానీ ఆ లోకము యొక్క అంతాన్ని ఎక్కడ చేరుతాం మనము? మన లోపలనే, మన శరీరము చిత్తంలోనే చేరుతాము. కనుక లోకవిధుడు, మేధావి, లోకపు అంతాన్ని తెలుసుకున్నవాడు, బ్రహ్మచర్యాన్ని పూర్తి చేసుకున్నవాడు, శాంత సాధకుడు లోకపు అంతాన్ని తెలుసుకొని ఈ లోకములను కానీ పరలోకములను కానీ ఆశించడు. ఎందుకంటే ఈ లోకాలు పరలోకాలు అన్నీ కూడా చివరికి దుఃఖానికే కారణమవుతాయి. కాబట్టి ఈ లోకాలను కానీ పరలోక సుఖాలను కానీ కోరడు. నిర్వాణాన్ని తెలుసుకున్నవాడు ఇక ఏ లోకంలో కూడా ఆనందించడు.
ఆనందించదగింది ఏది వాటిలో లేదు అని అతనికి తెలుసు కనుక. ఇంకా 3 లోకాలు ఉన్నాయి. సంస్కార లోకము, సత్వలోకము, అవకాశ లోకము. వీనిలో అన్ని ప్రాణులు ఆహారం మీద ఆధారపడినవే అని చెప్పబడిన చోట సంస్కారలోకంగా అర్థం చేసుకోవాలి. లోకము శాశ్వతము లేక అశాశ్వతము, ఇటువంటి స్థలంలో సత్వలోకాన్ని అర్థం చేసుకోవాలి. చంద్రసూర్యులు పరిభ్రమించినంత వరకు, దిక్కులు ప్రకాశిస్తూ మెరుస్తున్నంత వరకు 1000 రెట్లు విశాలంగా ఉండి ప్రకాశించే లోకమొకటి ఉన్నది. అది ఇంతవరకే మీ వశంలో ఉన్నది అని మధ్యమనికాయంలో 1వ భాగంలో ఉన్నది అని చెప్తూ ఉన్నాడు. ఈ 402 పారా నంబర్ అనుకుంటా ఇది. ఇక వీటిని వివరిస్తాడు. ఇటువంటి స్థలంలో అవకాశ లోకాన్ని అర్థం చేసుకోవాలి. అంటే అన్ని ప్రాణులు దేని మీద ఆధారపడి ఉన్నాయి? ఆహారం మీద ఆధారపడి ఉన్నాయి. సరే, వీటన్నిటిని మళ్ళీ వివరిస్తాడు, అది అక్కడ చెప్పుకుందాం. దానిని కూడా అంటే అవకాశ లోకాన్ని కూడా భగవానుడు అన్ని విధాలా తెలుసుకున్నాడు. అలాగే అతడు ఒక లోకము అంటే అన్ని ప్రాణులు ఆహారం మీద ఆధారపడి జీవిస్తూ ఉన్నాయి అని చెప్పటాన్ని ఒక లోకము అంటాడు. ఇందులో సత్తులందరూ ఆహారంపై ఆధారపడేది. 2 లోకాలు అంటే నామరూపాలు అంటాడు. 3 లోకాలు అంటే 3 వేదనలు, సుఖ దుఃఖ అదుఃఖమసుఖ. 4 లోకాలు అంటే 4 ఆహారాలు, భౌతిక ఆహారము, కన్ను మొదలైన వాటికి రూపాదులతో సంబంధము, మనస్సుచే ఆయా రూపాది ధర్మాలను గ్రహించటము, విజ్ఞానం. ఈ 4 ఇంకో రకమైన ఆహారం. మొదటిదేమో భౌతిక ఆహారము, ఏది ముద్దలు కట్టి తినేది, ఇది రెండవ ఆహారం. 4 ఆహారాల గురించి చెప్పుకున్నాం కదా. మొదటిది భౌతిక ఆహారము, రెండవది కన్నుకు రూపాలతో ఏర్పడే సంబంధము, మూడవది మనసుచే ఆ రూపాది ధర్మాలను గ్రహించటము, నాలుగవది విజ్ఞానం. 5 లోకాలు అంటే 5 ఉపాదాన స్కంధాలు. ఏమిటి అవి?
రూపం
రూపము, వేదన, సంజ్ఞ, సంస్కారము, విజ్ఞానము.
సంజ్ఞ విజ్ఞానం.
6 లోకాలు అంటే 6 లోపలి ఆయతనాలు. ఏమిటి? కన్ను, చెవి, ముక్కు, తర్వాత నాలుక, కాయం.
తర్వాత మనస్సు. 7 లోకాలు అంటే 7 విజ్ఞాన స్థితులు. కామలోకం, బ్రహ్మలోకం, ఆభాస్వర బ్రహ్మలోకం, శుభకీర్ణ బ్రహ్మలోకం, ఆకాశానంత్యాయతనము, విజ్ఞానాంత్యాయతనము, అకించన్యాయతనం. ఈ 7 లోకాలు అంటే ఇవి. 9 లోకాలు, 8 లోకాలు అన్నప్పుడు 8 లోకధర్మాలు ఏమిటి? లాభం, కీర్తి, నింద, సుఖం. తర్వాత వీటి ప్రతిపక్షాలు. లాభం అంటే ఏమిటి ప్రతిపక్షం? నష్టం. కీర్తి అంటే అపకీర్తి. నింద అంటే దానికి ప్రతిపక్షము నిందకు ప్రశంస. సుఖానికి ప్రతిపక్షము దుఃఖము. అంటే లాభము, నష్టము, కీర్తి, అపకీర్తి, నింద, ప్రశంస, సుఖము, దుఃఖము, ఈ 8 లోకధర్మాలు. 9 సత్వావాసాలు. 1 నుంచి 4 వరకు విజ్ఞాన స్థితులలో ఉన్న విధంగానే తెలుసుకోవాలి. ఈ 9 సత్వావాసాల గురించి ఈ సూత్రాల్లో చెప్పుకున్నాం, దీఘనికాయంలో కూడా ఉన్నది. సూత్రం పేరు నాకు ఇప్పుడు గుర్తుకు రావటం లేదు. వాటిల్లో తెలుసుకోవాలి వీటి గురించి. అయితే 1 నుంచి 4 వరకు విజ్ఞాన స్థితులలో ఉన్న విధంగానే తెలుసుకోవాలి. తర్వాత 5 అచేతనాలు, 6, 9, 4 అభౌతిక స్థితులు. ఇంకా వీటికి వివరణ ఇక్కడ ఇవ్వలేదు, ఆ సూత్రాల్లోనే వీటి గురించి తెలుసుకోవాలి. 10 లోకాలు అంటే 10 ఆయతనాలు. కన్ను, చెవి, ముక్కు, నాలుక, కాయము అంటే శరీరము, రూపము, శబ్దము, వాసన, రుచి, స్పర్శ. 18 లోకాలు అంటే 18 ధాతువులు. నిన్ననో మొన్ననో మనం 18 ధాతువుల గురించి చెప్పుకున్నాం, కానీ వివరించుకోలేదు. అవి ఇక్కడ చెప్పబడ్డాయి. ఏమిటి అవి అంటే చక్షుధాతువు, రూపధాతువు, చక్షురు విజ్ఞాన ధాతువు, శ్రోత్రధాతువు, శబ్దధాతువు, శ్రోత్ర విజ్ఞాన ధాతువు. శ్రోత్రం అంటే తెలుసు కదా, చెవికి సంబంధించింది. ఘ్రాణధాతువు, గంధధాతువు, ఘ్రాణ విజ్ఞాన ధాతువు, జిహ్వాధాతువు, రసధాతువు. రసం అంటే రుచి. జిహ్వ విజ్ఞాన ధాతువు, కాయధాతువు, స్పర్శధాతువు, కాయ విజ్ఞాన ధాతువు, మనోధాతువు, ధర్మధాతువు, మనోవిజ్ఞాన ధాతువు. ఇవి ఆ 18 ఏమిటి ధాతువులు. ఇది ధాతులోకం అన్నమాట.
ఇంకా వీటి గురించి విపులంగా తెలుసుకోవాలనుకునే వాళ్ళు ఖుద్దక నికాయంలో 5.135 చెప్పిండ్రు. ఖుద్దక నికాయంలో చాలా పుస్తకాలు ఉన్నాయి కదా, మరి 5వ పుస్తకంలో 135వ పేర అయి ఉండవచ్చు, స్పష్టంగా చెప్పలేను. వీటి గురించి ఈ గ్రంథంలోని 15వ నిర్దేశంలో విపులంగా తెలుసుకునవచ్చును. ఈ ధాతువుల గురించి ఇదే విశుద్ధి మార్గంలో 15వ చాప్టర్లో తెలుసుకోవచ్చు అన్నట్టు. ఈ విధంగా సంస్కార లోకాన్ని కూడా అన్ని విధాలుగా తెలుసుకున్నాడు. ఇక్కడికి ఈరోజు ఆపుదాం.